యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నేపాల్ దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, ఇది జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, మరి గూగుల్లో నేను చూసినట్లయితే మరి నేపాల్ దేశం వాళ్ళు మరి దేవునికి వ్యతిరేకంగా జీవించినట్లుగా ఇక్కడ గూగుల్ మనకు సెలవిస్తుంది. ఎందుకంటే ప్రతి వీడియో కూడా నేను చూసేటప్పుడు మరి ఆ వీడియో చూసిన తర్వాత దేవుడు ముందుగా నాకు బయలుపరిచిన తర్వాత ఆ వీడియో మరి పరిశుద్ధాత్మ జ్ఞానంతో మరి దేవుడు ప్రేరేపణ ఏమిటంటే గూగుల్ ఓపెన్ చేయడం. ఈ గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత దేవుడు మరి నేపాల్ దేశం కోసం చాలా స్పష్టంగా కొన్ని విషయాలు, నిజరహస్యాలు నాకు తెలియపరిచాడు. అందుకే ఆ నేపాల్ దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నదని మరి ప్రపంచానికి మరొక వీడియో, మరి ఈ వీడియో నెంబరు 8వ నెంబర్, అంటే ఇంకా 100 దేశాలు ఉన్నాయి. మరి ఇప్పుడు 8వ నెంబర్కి వచ్చి ఉన్నాను. 8వ నెంబరు మరి దేశానికి తీర్పు సందేశం పంపించడం యెహోవా నామంలో జరిగి మరి ఈ స్థలంలోన జరుగుతుంది. ప్రియమైన ప్రజలారా, తప్పనిసరిగా మరి ఈ వీడియో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. వీడియోకి ముందు మనకి మెసేజ్ చెప్పే ముందు కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక ఇద్దరు నాకు బ్రదర్స్ కాల్ చేసి మరి వాళ్ళు ఏమన్నారంటే కొన్ని విషయాలు నాతో మాట్లాడడం జరిగింది. ఏమని విషయాలంటే, ఇప్పుడు మీరు ఈ తీర్పు సందేశాలు పంపిస్తున్నారు కదా ప్రవక్త గారు, మరి ఇది ఖచ్చితంగా జరుగుతాయా బ్రదర్? ఇది 100% దేవుని చిత్తంలో ఇవి జరుగుతాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా దేవునికి తీర్పుగా మరి దేశాలు, కొన్ని దేశాలు తీర్పు సందేశాలుగా మరి రాయడం జరుగుతుంది. అది నా ఇష్టపూర్వకం కాదు, ఇది దేవుని సంకల్పము, ఆయన చిత్తము, ఆయన వాక్కు. కాబట్టి ఇది 100% జరుగుతుందని దేవుని ప్రవక్తగా మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది 100% జరుగుతాయి. అయితే పాత నిబంధనలోన మరి బైబిల్లోన చూసినట్లయితే కొత్త నిబంధనలోన పాత నిబంధనలోన చాలా ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. ప్రభువైన యేసుక్రీస్తు వారు జన్మిస్తారని, లోకరక్షకుడు జన్మిస్తాడు, ఈ భూలోకానికి వస్తాడు, ఆయన సిలువలో మరణిస్తాడు, పాపులను ఆయన సిలువలోన పాపుల కొరకు తన ప్రాణం పెడతాడు. ఆయన ఎవరైతే పాపం చేసిన వాళ్ళ కొరకు తన ప్రాణం కట్టి ఆ రక్తం ద్వారాగా వాళ్ళు పరిశుద్ధులుగా ఎంచబడతారు అని పరిశుద్ధ బైబిల్ ఒక లేఖనం సెలవిస్తుంది. అది జరగబోయే ప్రవచనాలే. ఇవన్నీ కూడా జరగబోయే ప్రవచనాలు బ్రదర్. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, మీరు నాకు ఇద్దరు ఫోన్ చేసి అడిగారు, కరెక్టే. ఒక బ్రదర్ ఒక రోజున అడిగారు, ఇంకొక 3 డేస్ తర్వాత ఇంకో బ్రదర్ అడిగారు.
కానీ బ్రదర్స్, మీకు నేను సమాధానం చెప్పింది ఏంటంటే ఇది 100% జరుగుతుంది. ఇది సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. కాబట్టి ఇవి జరగబోయే ప్రవచనాలు ఇవన్నీ. కానీ ఎప్పుడు జరుగుతాయి అంటారా? ఆయన చిత్తము తొందరలోనే నెరవేర్చబడుతుంది ఆ దేశాల మీదకి. అంటే ఆ దేశాల మీదకి దేవుడు తన చిత్తం ప్రకారమే నెరవేరుస్తుంది. నేను కాదు తీర్పు తీర్చేవాడిని, నేను కాదు. ఎందుకంటే నేను ప్రపంచవ్యాప్తంగా 278 దేశాల్లోన ఏ దేశం మీద కూడా నాకు కోపము, పగ అలాంటిది ఏమీ లేదు బ్రదర్. ఎందుకంటే అన్ని దేశాలు కూడా నాకు సమానమే. ఇంకో విషయం చెప్పాలంటే నేను పుట్టిన దేశానికి కూడా దేవుడు తీర్పు తీర్చమన్నాడు. నా భారతదేశం కూడా భారతదేశం మీద కూడా నాకు పగ లేదు, నాకు కోపం లేదు, ఏమి లేదు. అన్ని దేశాలని నేను దేవుని ప్రవక్తగా అన్ని దేశాలని కూడా నేను ప్రేమిస్తున్నాను. కానీ దేవుడిచ్చిన మరి తీర్పు సందేశం ఏమిటంటే ఆయన పని నెరవేరుస్తున్నాను అంతే. దేవాది దేవుడని యెహోవా ఆయన చెప్పమన్నాడు, పలానా దేశానికి తీర్పు సందేశం పంపించు, పలానా దేశానికి తీర్పు సందేశం పంపించు, వాళ్ళు ఎక్కడైనా మారుతారు. యిర్మీయా ప్రవక్తలాగా, యెషయా ప్రవక్తలాగా దేవుడు నన్ను వాడుకుంటున్నాడు పరిచర్యలో. కాబట్టి అందుకే ఈ అధికారము నాకు వచ్చింది. అందరి సేవకులకి ఇలాంటి అధికారం దేవుడు ఇవ్వలే. ఎందుకంటే కొంతమంది సేవకులకి సంఘ కాపరులు కొంతమంది చెప్పాను కదా, మొన్న వీడియోలోనే చెప్పాను. కాబట్టి ప్రియమైన ప్రజలారా, బ్రదర్స్, మీరు జ్ఞాపకం చేసుకోండి, ఇది 100% జరుగుతుంది. ఇది జరగబోయే ప్రవచనాలు ఇవన్నీ. కానీ ఏ దేశం మీద కూడా నాకు కోపం లేదు, దగ లేదు, ఏ దేశం మీద కూడా నాకు శాపం లేదు, నేను శాపం పెట్టే అధికారం కూడా నాకు లేదు. కానీ ఆయన వాక్కు నా నోటంట ఈ స్థలం నుండి బయలు వెళ్తున్నది. అంతే తేడా. అందరూ నాకు సమానమే. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రజలారా. మరి నేపాల్ దేశానికి దేవుడి తీర్పు సందేశం వచ్చి ఉన్నది. ఇది జరగబోయే ప్రవచనం. ఎందుకంటే ఈ నేపాల్ దేశం వాళ్ళు ఏంటంటే నిజమైన దేవుణ్ణి ఎరుగక, వీళ్ళు నిజమైన దేవుడు ఎరగక లోకమును అండ్ లోకాశలను అండ్ మరి ప్రకృతిని వీళ్ళు ప్రేమిస్తున్నారు, దేవుడిని ప్రేమించట్లే. చూడండి, అక్కడ నేపాల్ దేశంలో ఏం జరుగుతుంది, నేను గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత కొన్ని నిజమైన రహస్యములను నేను తెలుసుకున్నాను. ఆ రహస్యములే నేను వీడియో ద్వారాగా దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తున్నాను. ఒకటో పాయింట్కి వెళ్దాం. మరి నేపాల్ దేశంలో చాలామంది జనసంఖ్య ఉన్నారు. మరి నేపాల్ దేశంలో చాలామంది మరి జనసంఖ్య ఉన్నారు. మరి దాన్ని బట్టి చూసినట్లయితే మరి 20 కోట్ల మందికి నేపాల్ దేశము 20 కోట్ల మందికి వెళ్తుందని మీకు ఇక్కడ అంచనా తెలుస్తుంది. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినాలి. ఈ నేపాల్ దేశంలో దేవుడు బయలుపరిచింది ఏంటంటే, నేపాల్ దేశంలో దేవుడు బయలుపరిచిన విషయం ఏమిటంటే, మరి కొన్ని విషయాలు నీతో నేను మాట్లాడుతున్నాను. ఆ విషయాలు ఏంటంటే, మరి చాలా భయంకరమైన రోజులు కాబట్టి, చాలా భయంకరమైన రోజులు కాబట్టి దేవుడు బయలుపరిచిన విషయాలు మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అక్కడ ఒక బ్రదరు ఒక వీడియో పెట్టారు. ఆ వీడియో పెట్టిన తర్వాత నేను ఆ వీడియో చూశాను. ఆ వీడియో చూసి నేను కూడా కొన్ని విషయాలు నేను తెలుసుకున్నానని మరి దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తున్నాను. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా మీరు వినాలి. వినిన తర్వాత దేవుడు మనతో మాట్లాడిన విషయాలు బట్టి మీకు నేను నేపాల్ దేశంలో చూడండి, మరి నేపాల్ స్థానము, మరి మధ్య ఆసియా, మరి జనసంఖ్య మరి ఇక్కడ 2 కోట్లు అంతే. విశ్వాసులు ఇక్కడ అధిక సంఖ్యకులు ఏంటంటే, మరి అధిక సంఖ్యకులు హిందువులు అండి, కొందరు బౌద్ధ మతం వాళ్ళు. ఇక్కడ అధిక సంఖ్యకులు ఎక్కువ శాతం హిందువులు ఉన్నారు. గూగుల్లో చూసినట్లయితే వాళ్ళు చాలా దేవుళ్ళు కాదు, కానీ ప్రకృతినే వాళ్ళు ప్రేమించారు, ప్రకృతినే వాళ్ళు ప్రేమించారు, దేవుణ్ణి మర్చిపోయారు. నెక్స్ట్ పాయింట్ వస్తే ఇక్కడ కొందరు బౌద్ధ మతం వాళ్ళు కూడా ఆ దేశంలో ఉన్నారు. అక్కడ ఏ ఏ దానికి వాళ్ళు ప్రేమిస్తున్నారు. అందుకే దేవుని ఉగ్రత తీర్పు సందేశానికి అక్కడ మరి అక్కడ వచ్చిందని నేను దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తాను. చూడ, ఇక్కడ ఏం పాయింట్ ఉంది. ఒకటోది, వాళ్ళ జంతువులు పూజ చేయుట. నేపాల్ దేశం వాళ్ళు ఏం చేస్తున్నారంటే జంతువులు పూజ చేస్తున్నారండి. రెండో పాయింట్ వస్తే మరి జంతువులను పూజ చేస్తున్నారు. రెండో పాయింట్కి వస్తే కాకి పూజ చేస్తున్నారు. చూడండి, సమాజంలో మరి భారతదేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ కాకి ఎవరైనా పూజ చేస్తారా? కాకులకి ఎవరైనా పూజ చేస్తారా? చేయరు కదా. కానీ నేపాల్ దేశంలో కాకి పూజ చేస్తారు. నెక్స్ట్ రెండోది కుక్కకు పూజ చేస్తారు. ఈ భారతదేశంలో కొన్ని దేశాల్లోన మన సాంప్రదాయం చెప్పాలంటే కుక్కలకి ఎవరైనా పూజ చేస్తారా? కుక్కలకి పండుగ చేస్తారట. అంటే ఎవరైనా చేస్తారా? చేయరు. కానీ ఆ దేశంలో కుక్కలు, ఈ దేశంలో ఏంటంటే కుక్కలకి తరిమి కొడతారు, కుక్కల్ని పెంచుకుంటారు. చాలామంది విశ్వాసమైన కుక్కలను చాలామంది పెంచుకుంటారు. కొన్ని రోడ్డు మీద తిరిగిన కుక్కల్ని కొడతారు. కొంతమందికి ఇష్టం లేదు గింజ నీళ్ళు పోసేస్తారు, ఏవో సంథింగ్ జరుగుతాయి. కానీ ఆ నేపాల్ దేశంలో అట కుక్కలకి పూజ చేస్తారట, కుక్కలకు పండుగ అట. నెక్స్ట్ మూడో చూసినట్లయితే గోమాతకు పూజ చేస్తారట.
అంటే గోమాతకి వాళ్ళు పూజ చేస్తారు. ఎక్కడైతే ఆవుల్ని హతమార్చడము, మాంసాలు వండడము, చాలామంది తినడం జరుగుతుంది. కానీ అక్కడట గోమాతకు పూజ చేస్తారట. నెక్స్ట్ ఇంకొకటి ఎద్దులను పూజ చేస్తారు. ఇంకొకటి రావణేశ్వరుడు తెలుసు కదా, వారిని పూజ చేస్తారట. చూసారా ప్రియమైన ప్రజలారా, ఇన్ని దేవునికి వ్యతిరేకంగా, యెహోవా దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు ఇలాంటి పూజలు చేస్తున్నారండి వాళ్ళు. ఇంకోటి చూస్తే ఇంకొక నెంబర్ పాయింట్ చూసినట్లయితే అంటే చాలా విగ్రహారాధన పూజలు, భయంకరమైన విగ్రహారాధన అట వాళ్ళు చేస్తారట. భయంకరమైన విగ్రహారాధన చేస్తారని గూగుల్ మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. అది తొందరలో ఈ దేశానికి తీర్పుగా వచ్చి ఉన్నది. కాబట్టి మరి దేశానికి తీర్పు సందేశం దేవుడు పంపించమన్నాడు, నేను పంపించి ఉన్నాను. కాబట్టి ఎందుకంటే నేను ఏ దేశం కూడా తిరగలేదండి, ఏ దేశం వెళ్ళలేదు. నేను భారతదేశంలో పుట్టాను, నేను భారతదేశంలోనే పెరుగుతున్నాను, నేను భారతదేశంలోనే నా జాబ్ నేను ఇంకో విషయం తెలుసా, నేను జాబ్ చేసుకుంటున్నాను. కానీ దేవుడిచ్చిన వాక్ ఏంటంటే, దేవుడు ఏమన్నాడు, నీ స్థలములోనికే నా వాక్ పంపించున్నాను. అంటే అర్థం ఏంటి, ఈ స్థలం నుండే మరి ప్రపంచ దేశాల మీదకి ఆయన వాక్ వెళ్తుంది, బయలు వెళ్తుంది. ఈ స్థలం నుండే దీవెన వెళ్తుంది, ఈ స్థలం నుండే ఆశీర్వాదం వెళ్తుంది, ఈ స్థలం నుండి ఆయన హెచ్చరికలు వెళ్తాయి. అంతే. అందుకే కదా ఇక్కడ బ్యానర్లో ఏం రాయబడి ఉందో చూసారా, ప్రపంచానికి యెహోవా వాక్కు, God's word to the world. ఇదండి సేవ. కానీ నేను ఏ దేశాలు కూడా తిరగలే. దేవునికి అడిగాను, ప్రార్థన చేస్తాను, ప్రభువా మరి నేను ఏ దేశం కూడా తిరగలేదు కదా, మరి నేను ఎలాగా ప్రపంచానికి ఎలాగ మీరు నన్ను వాడుకుంటున్నారు, ఎలాగ నేను సందేశాలు పంపించాలంటే, అప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ఏమొచ్చిందంటే గూగుల్. గూగుల్ ద్వారాగే నీవు తీర్పు సందేశాలు పంపించు. ఒక దేశానికి నువ్వు తీర్పు సందేశం పంపించాలంటే నేను ఏ దేశం కోసమైతే నీతో నేను మాట్లాడతానో, తీర్పు సందేశం పంపించమంటానో, ఆ దేశం కోసము నీవు ముందుగా గూగుల్ ఓపెన్ చేసి కొన్ని రహస్యములను నీవు తెలుసుకొని నా ప్రపంచానికి నీవు ఈ భూలోకానికి పంపించు తీర్పు సందేశం. అదే నీ పని. తర్వాత సంగతి నేను చూసుకుంటా, ఆయన చూసుకుంటాడు తర్వాత సంగతి. కానీ నేను తీర్పు సందేశాలు పంపించడం నా ధర్మము, నా బాధ్యత. చెప్పాను కదా, ఏ దేశం మీద నాకు కోపం లేదు, ఏ దేశం మీద నాకు పగ లేదు, ఏ దేశం మీద నాకు ఉగ్రత లేదు, ఏ దేశం మీద నాకు అసూయ లేదు, ఏ దేశం మీద నాకు కోపాలు లేవు, కానీ ఆయన చిత్తమే నేను నెరవేరుస్తున్నాను అంతే. ఆయన చెప్పమన్నాడు, నేను చెప్తున్నాను. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారండి, ఇద్దరు కొడుకులు ఉన్నారండి. తల్లిదండ్రులు చిన్నతనం నుండి కొడుకుని పెంచి పెద్ద చేసిన తర్వాత మరి కొడుకు తండ్రి మాట వినకపోతే తండ్రి ఏమనుకుంటాడు? అయ్యో నేను కొడుకుని పెద్ద చేశాను, మరి నా మాట వినట్లేదని చెప్పేసి ఎంత బాధపడతాడు. అలాగే నా దేవాది దేవుడైన యెహోవా మాట నేను వినాలి, ఆయన నాకు తండ్రి కాబట్టి. అందుకే తీర్పు సందేశాలు పంపిస్తే ఏమవుద్దంటే వీళ్ళు ముందు జాగ్రత్త చూస్తారు, వీళ్ళు ముందు జాగ్రత్తగా పాటిస్తారు. ఇప్పుడు నేపాల్ దేశానికి ఇది 8వ నెంబర్లో ఉంది, ఇది నేపాల్ దేశానికి 8వ నెంబర్లో ఉంది కాబట్టి తీర్పు సందేశం నేను పంపిస్తున్నాను. కానీ ఇక్కడ హెడ్లైన్స్లో ఏం రాయబడి ఉంది? నేపాల్ దేశానికి తీర్పు సందేశం, దేవుని సందేశం వచ్చి ఉన్నది, నిజమైన దేవుణ్ణి తెలుసుకొనుడి. అదే వీళ్ళకి పాయింట్. వీళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటి? నిజమైన దేవుణ్ణి ఎవరో తెలుసుకోండి. ఈ కాకిలు పూజ చేయడము, కుక్కలు పూజ చేయడము, జంతువులు పూజ చేయడము, ఎద్దులు పూజ చేయడము, తర్వాత నరరాక్షసులు పూజ చేయడం ఇది కాదు. మీరు నిజమైన దేవుణ్ణి తెలుసుకోండి, లేకపోతే మీ కర్మ. అదే పాయింట్ అక్కడ. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. అందుకే ఈ వీడియో పెట్టవలసింది. ఎందుకంటే ప్రతి దేశం కొరకు కూడా నేను దేవుడితో మాట్లాడినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన అధికారం ఏమిటంటే, నా వాక్కు నీ స్థలానికి పంపిస్తున్నాను అంటే ఈ స్థలంలోన యెహోవా వాక్కు ఈ స్థలం నుండే ప్రపంచ దేశాల మీదకి బయలు వెలుచున్నది అన్నాడు అర్థం. అందుకే ఈ ప్రపంచ దేశాల మీద తీర్పు సందేశాలు పంపించడానికి దేవుడే నాకు అధికారం ఇచ్చాడు. నేను కాదు తీర్పు తీర్చేవాడు. నేను పొరపాటున చాలామంది అనుకోవచ్చు, కానీ నేను మాత్రం తీర్పు తీర్చేవాడిని కాదు. దేవాది దేవుడిని యెహోవే తీర్పు తీరుస్తాడు తన దేవదూతల చేత. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరొక వీడియో నేను పంపిస్తున్నాను. మరి ఎందుకంటే సమయం లేదు. మరి నేను 100 దేశాలు కంప్లీట్ అయిపోతే అప్పుడు దేవుని చేతిలో ఇది పెట్టేస్తున్నాను. ఈ తీర్పు సందేశాలన్నీ కూడా యెహోవా చేతిలో పెడుతున్నాను. అప్పుడు నేను ప్రశాంతంగా ఉండవలసి వస్తుంది. ఎందుకంటే ఆయన చూసుకుంటాను అన్నాడు. ఆయన చూసుకుంటాను, ముందు నేను చెప్పిన పని నువ్వు చేయి, తర్వాత వాళ్ళ ఆ దేశాల సంగతి నేను తేల్చుకుంటాను అన్నాడు. కాబట్టి నేను చెప్పడం నా ధర్మం. కాబట్టి ఎందుకంటే ఇది ఒక పరిచర్య, ఇది ఒక ప్రపంచానికి యెహోవా వాక్ అంటే ఆయన తీర్పు సందేశాలు పంపించడానికి దేవుడు నాకు ఇచ్చిన అధికారం.
కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరొక, ఎందుకంటే ఇంకా రోజులు ఇంక లేవు. 100% ఇప్పుడు ఆ 100 దేశాలు, తీర్పు సందేశాలు 100 దేశాలు నా లిస్టులోకి వచ్చేసినాయంటే ఇంకా నేను ఇంకా దేవుని చేతులు పెట్టడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా కొన్ని దేశాలని దేవుడు యుద్ధాలు జరిపించుకుంటూ వస్తాడు. నేను ఈ పక్కల తీర్పు సందేశాలు పంపిస్తూనే ఉంటాను, ఆ పక్కల దేవుడు యుద్ధాలు జరిపించుకుంటే వస్తాడు. 100 దేశాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆయన సంగతి దేవుడు ఆ దేశాల సంగతి తేల్చుకుంటాడు. ఓకేనా? మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో మరొక దేశానికి తీర్పు సందేశానికి మనం కలుసుకుందాం. అందరికీ మరొకసారి యేసుక్రీస్తు పేరిట అందరికీ వందనాలు. ఈ నేపాల్ దేశం ఏమిటంటే, నేపాల్ దేశస్తులు ఏంటంటే మరి జంతువులు పూజ చేస్తున్నారు, కాకి పూజ చేస్తున్నారు, కుక్కకు పూజ చేస్తున్నారు, తర్వాత మరి ఇంకేమిటి ఉన్నది ఇక్కడ, గోమాతకు పూజ చేస్తున్నారు, తర్వాత ఎద్దులకు పూజ చేస్తున్నారు, నరరాక్షసుడికి పూజ చేస్తున్నారు. ఇది ఉన్నది కదా రావణేశ్వరుడు, ఆ రాముడు, ఆ ఎడ రాముడు, రాముడిని చేత ఎత్తుకెళ్తాడు కదా వాడిని పూజ చేస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. అందుకే ఆ దేశం మీదకి దేవుని ఉగ్రత, ఆ దేవుని తీర్పు వచ్చి ఉన్నది. ఇది జరగబోయే ప్రవచనం. అందరికీ మరొకసారి యేసుక్రీస్తు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను.